రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 వాలంటీర్ కుటుంబాలకు నమస్కారాలు. నేను మీ లంకా గోవిందరాజుల్ని, వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, మన రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో ఎక్కడా కూడా మన ఏజెండా లేదు, మనకు సంబంధించిన నిధులు కేటాయించలేదు, అసలు మన ప్రస్తావన కూడా తీసుకురానివ్వకుండా తోసేశారు. కాబట్టి దానిలో నిరసనలో భాగంగా, రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా గత వీడియోలోనే నేను చెప్పాను, అఖిలపక్షంగా మన సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్న విజయవాడలోను. ఖచ్చితంగా విజయవాడలో అఖిలపక్ష సమావేశం త్వరలో డేట్ వస్తుంది. ఖచ్చితంగా దానిలో భాగంగానే అందరితోనే మనం మాట్లాడడం జరిగింది. ఇప్పటికే అందరూ కూడా మంచిగా స్పందించారు. డెఫినెట్గా విశాఖపట్నంలో మన ఫస్ట్ ఆందోళన బిగినపోతుంది అఖిలపక్ష ఆధ్వర్యంలో. ఈ నెల 7వ తారీఖున విశాఖపట్నంలో డేట్ వచ్చింది. 7వ తారీఖునే మనం అక్కడ కార్యక్రమం చేస్తున్నాం. చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ తరలి రావాలని, రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యులందరూ కూడా ఆ ప్రాంతానికి రావాలని చెప్పేసి నేను అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కోసం జరిగే ఉద్యమమే తప్ప ఇంకో ఏజెండా ఏమీ లేదు. ఐక్య కార్యాచరణలో భాగంగానే ఆ ఉద్యమం స్టార్ట్ అయింది. డెఫినెట్గా ఐక్య కార్యాచరణలో భాగంగానే విశాఖపట్నంలో జరుగుతున్న ధర్నాలో అందరూ కూడా నిరసనలో భాగంగా జరిగే కార్యక్రమం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్ అంతా కూడా కదం తొక్కాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే ఇక లేట్ చేయకుండా మీ మీ జిల్లాల నుంచి కూడా మన చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రావడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ దీప్తి గారు మొత్తం అంతా కూడా అక్కడ మొత్తం నిర్వహిస్తున్నారు. ఆవిడ ఫోన్ నెంబర్ కూడా త్వరలో డిస్ప్లేలో మేము పెడతాం. ఎక్కడ ఏంటి అనేది కూడా ఆవిడ కూడా త్వరలో వీడియోలో చేసి చెప్తారు గ్యారంటీగా. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో వాలంటీర్లు అంతా కూడా ముందుకు రావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే అఖిలపక్షంలో భాగంగా భాషా గారు లాంటి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పారు. వాళ్ళు కూడా వస్తున్నారు. అఖిలపక్షంగా మనం ఇప్పుడు దాకా విడివిడిగా, మనందరం విడివిడిగా విడివిడిగా ధర్నాలు చేయడం జరిగింది. భాషా గారు ఒక పక్క, దీప్తి గారు ఒక పక్క, మనం ఒక పక్క కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఇంకా అలాంటి ఏమీ లేకుండా అఖిలపక్ష కార్యక్రమాలు అనేవి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని మనం మాట్లాడుకోవడం జరిగింది. అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు కాబట్టి డెఫినెట్గా దానిలో భాగంగానే విశాఖపట్నంలో తొలి కార్యక్రమం జరుగుతుంది. అసెంబ్లీలో జరిగిన చర్చల్లో ఎక్కడా కూడా మనకి బడ్జెట్ పెట్టలేదు, అసలు మన గురించి ఆలోచన చేయకుండా తోసేస్తున్నారు. కాబట్టి ఆలోచింప చేయాలి, వాళ్ళ మనసులో మారాలి, లేకపోతే ఇంకా ఆందోళన తీవ్రతం చేస్తామని చెప్పి చెప్పడానికి ఉదాహరణగా విశాఖపట్నం జరిగిపోయే ధర్నా, 7వ తారీఖు జరిగే ధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ, వాలంటీర్ అందరినీ కోరుకుంటూ సెలవు.